अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గెలుపుల గెలుపు, కత్తెర గెలుపు, గెలుపుల గెలుపు, కత్తెర గెలుపు, గెలుపుల గెలుపు, కత్తెర గెలుపు, గెలుపుల గెలుపు, కత్తెర గెలుపు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర.
ఓటేద్దాం, ఓటేద్దాం.
గెలుపుల గెలుపు.
ఓటేద్దాం, ఓటేద్దాం.
కత్తెర గుర్తుకు ఓటేద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం.
కత్తెర గుర్తుకు ఓటేద్దాం.
నమస్తే. ఛానల్ వారికి ముందుగా నమస్తే. మన కక్కులూరు గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మరి ఈ పోటీలో మా వదినని కూడా అభ్యర్థిగా నిలబెట్టి చేస్తున్నాం. అలాగే మనం ఎందుకున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం లీడ్లో ఉంది, ఉండి కూడా మనం నిలబడకపోతే బాగుండదని, ఏ పని అయినా సరే ప్రభుత్వం ఉంది కాబట్టి మనం చేపిస్తాము. అంటే ఇంతకుముందు కూడా మేము చేయించినాం, ఇది అనుభవం ఉన్నది. ఇప్పుడు 2001లో మా మమ్మీ ఉండే, అప్పుడు చేసినాం. 2013లో నేను చేసిన, 19 వరకు. ఆ మధ్యన టూ టైం ఉండొద్దు అనుకొని పక్క జరిగినాం. ఇప్పుడు మళ్ళీ మనకు ఛాన్స్ వస్తే బీసీ జనరల్ ఉంది కాబట్టి మా వదినని పెట్టినాం. నేను రెండోసారి ఉంటే బాగుండదని అట్లా పెట్టినాం. ఇంకోటి, కక్కులూరు గ్రామంలో ఊరు చుట్టూ రోడ్లు కానీ, మట్టి రోడ్డు, మెటల్ రోడ్డు, ఇంకా అక్కడక్కడ డ్రైనేజ్, ఊరు చుట్టూ సీసీ రోడ్డు, ఇట్లాంటి గవర్నమెంట్ పథకాలు తీసుకొచ్చి అన్ని విధాలుగా మంచి చేసినాము. ఇప్పుడు కూడా మనకు అనుభవం ఉంది కాబట్టి ఏ పనైనా చేయగలుగుతాం. ఇంకా బాగా చేసేది ఉంది. అంతా ఫస్ట్ ఫస్ట్ మనకు తెలియక కూడా ఆడికి బాగానే చేసినాము. కొద్ది అనుభవం ఉంది కాబట్టి ఇంకేం చేయాలనేది ఇప్పుడు పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా గవర్నమెంట్ పథకాలు ఏమున్నా మేము ఖచ్చితంగా తీసుకొచ్చి మన ఊరును డెవలప్మెంట్ చేయాలని మా అన్నగారు కూడా సపోర్ట్ ఉంటారు వెనుక, మా వదిన గారిని అందుకే అభ్యర్థులు నిలవడం, సపోర్ట్ చేపిస్తావా చేసి గెలిపియాలని కక్కులూరు గ్రామాన్ని కోరుకుంటున్నాం. అట్లాగే ఇంకా ఎన్ని స్కీములు ఉన్నా ఇంకా చాలా ఉన్నాయి ఊళ్ళో, వర్కులు చేసి మేము నిరూపించుకుంటాం. కక్కులూరు గ్రామ ప్రజలను కూడా వాళ్ళే మాకు దేవుళ్ళు. కక్కులూరు గ్రామస్తులు అందరూ కలిసి వాళ్ళే దేవుళ్ళు. అన్నీ ఏ విధాలుగా వాళ్ళు మేము అందుబాటులో ఉంటాం. ఏ నైట్ అయినా ఏ పగలైనా ఫోన్ చేస్తే చాలు, మేము 5 నిమిషాల్లో ఏ మనిషికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మేము దగ్గరకు వచ్చి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో, ఏం ప్రాబ్లం ఉన్నాయో అన్నీ మేము తెలుసుకొని ఖచ్చితంగా చేస్తాం. ఏడికైనా పోతాం, ఎంత దూరం వెళ్తాం, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ మేము ఖచ్చితంగా వాళ్ళకు హెల్ప్ చేసి వాళ్ళ వెనకనే నిలబడతాం. మా కక్కులూరు గ్రామస్తులు కూడా మంచిగానే చూస్తున్నారు కాబట్టి అందరూ మనకు ఎవరేం శత్రువులు లేవు, అందరు మంచిగా మాకు సపోర్ట్ చేసి ఖచ్చితంగా మాకు గెలిపిస్తారు. మేము గెలుస్తున్నాం కూడా ఆల్రెడీ. మాకు అభిమానం ఉంది మా మీద కాబట్టి కక్కులూరు గ్రామస్తులు అందరూ మా మీద చాలా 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 అనుభవం ఉంది కాబట్టి.
ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి ఇప్పుడు?
26 ఇండ్లు వచ్చినాయి.
కన్స్ట్రక్షన్ అవుతున్నాయి?
అవుతున్నాయి. కన్స్ట్రక్షన్ కొన్ని స్లాబ్ పడ్డాయి, కొన్ని బేస్మెంట్ అయినాయి, కొన్ని పిల్లర్లు వేసినాయి, కొన్ని గోడలు వేసినాయి, ఇంకా కొన్ని స్టార్ట్ అయ్యేది ఉన్నాయి. అవి కూడా ఎలక్షన్ అయిపోయినాక స్టార్ట్ చేస్తాం. కొన్ని లేట్ అయింది కాబట్టి ఇక డబ్బుల వలన ఎట్లనో.
మీ గవర్నమెంట్ వచ్చినాక ఈ 2 ఏళ్లలో ఏమేమి అభివృద్ధి పనులు చేసారు గ్రామంలో?
గ్రామంలో అభివృద్ధి పనులు అంటే ఇప్పుడు ఇండ్లు అయినాయి, రేషన్ కార్డులు ఎప్పటి నుంచో రేషన్ కార్డులు ఇవ్వలేరు, రేషన్ కార్డులు ఇచ్చారు, ఇండ్లు అయినాయి, పెన్షన్లు వస్తున్నాయి. పెన్షన్లు అంటే కొన్ని ఇంకా కొన్ని కొత్తగా ఏది ఉన్నది గవర్నమెంట్ ఒక్కొక్కటి చేస్తుంది, చేస్తుంది కూడా. ఇంకా కొంచెం ఇప్పుడు పెన్షన్ ఉన్నాయి, ఇంకా ఏదేమంటుంది కోడళ్ళకు 2500 వేస్తామన్నాం కాబట్టి అది కూడా మెల్లగా అవుతుంది. గవర్నమెంట్ అన్నప్పుడు అంత ఒకసారి రాదు కాబట్టి ఇయ్యరు కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం మెల్లమెల్ల సాగవుతుంది. అన్న స్కీములు కూడా నీకు ఆయన ప్రకారము కొద్ది కొద్దిగా చేస్తున్నాడు. ఇంకా ఏమన్నా పథకాలు కొన్ని ఉన్నాయి,
2 లక్షలు మాపేని.
కొన్ని ఉన్నాయి పథకాలు, అవి కూడా అమలు చేస్తారు గవర్నమెంట్. మాకు మెయిన్ ఏముందంటే ఇప్పుడు పెన్షన్లు, ఇప్పుడు ఏమంటారు, పెన్షన్లు ఉన్నాయి, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు అంటే స్టార్ట్ అయినాయి. మెయిన్ 2500 ఒకటి, ఈ పెన్షన్లు అవి ఉన్నాయి మెయిన్. ఇప్పుడు ఆ రెండు వస్తే మంచి.
యువతకు ఉపాధి అవకాశాలు ఎలా?
కరెంటు బిల్లు మాఫీ, 2 లక్షలు మాపించిండు.
యువతకు మామూలుగా ఉద్యోగాలు, బీసీ కార్పొరేషన్లు అవి ఇవి ఇస్తే కూడా బాగానే ఇస్తారు ఖచ్చితంగా.
పాడం
ఇంతకుముందు అప్లికేషన్ కూడా పెట్టినాం, గవర్నమెంట్ చెప్పింది కాబట్టి పెట్టించినాము. బీసీ కార్పొరేషన్ అవి ఉన్నాయి కదా, ఇప్పుడు అవి ఇవ్వడానికి కూడా మనం ఆల్రెడీ అప్లై చేయించినాము. అవి మరి గవర్నమెంట్ తొందరలోనే ఇస్తుంది ఖచ్చితంగా. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఖచ్చితంగా మాట తప్పదు, లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా అవన్నీ ఇచ్చేస్తారు గవర్నమెంట్. అందుకని ఈ కక్కులూరు గ్రామ ప్రజలు మరి ఎలక్షన్, గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉంది, ఇప్పుడు అందరం ముగ్గురము పోటీ చేస్తున్నాం. మరి కక్కులూరు గ్రామ ప్రజలందరూ మా మీద మంచి అభిప్రాయం ఉన్నది కాబట్టి మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ముందుగా కక్లూరు ఓటర్ ప్రజానీకానికి తెలియజేయని నా యొక్క నమస్సుమాంజలు. నేను కక్లూరు గ్రామ పంచాయతీ మూడో వార్డు అభ్యర్థిగా నేను ఫస్ట్, నా పేరు పానగంటి రాజేంద్ర ప్రసాద్. నేను వ్యవసాయం చేసుకుంటాను. నిజానికి నాలుగు నాలుగు పాడి పశువులు ఉన్నాయి. కాకపోతే అదేవిధంగా గ్రామ అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పి గ్రామ వార్డుల సభ్యులు కానీ ప్రతి వార్డు, ప్రతి నా గ్రామ పంచాయతీ అభివృద్ధి, మా ప్రజలు బాగుపడాలని చెప్పి ఉద్దేశంతో నేను ఒక కాంటెస్ట్లో దిగడం, బరిలో దిగడం జరిగింది. కానీ నేను మద్యానికి మా డబ్బుకు ప్రాధాన్యత ఇచ్చేవాడిని కానీ నేను మద్యం పోయాను. నేనేమంటే డబ్బులు పంచను, ప్రేమపూర్వకంగా మీకు పనులు చేసి పెడతాను. నా యొక్క నా సాధ్యమైనంత వరకు గవర్నమెంట్తో ఉన్నటువంటి సర్పంచ్ గారితో కానివ్వండి, ఎంపీటీసీ గారితో, ఎంపీపీ గారితో నేను పోరాడి మీకు పనులు చేసి పెట్టే బాధ్యత నాది. యువతను తప్పుదోవ పట్టించకుండా యువత కావాల్సిన ఆదర్శంగా నిలవాలి. ఏదైనా కావాలనుకుంటే వాళ్ళకి చేసి పెట్టి బాధ్యతగా నేను తీసుకొని మీ వంతు నా వంతు నేను పని చేసి పెడతాను. మీ ఈ రకంగా మీకు మనవి చేసుకుంటున్నాను, విన్నపించుకుంటున్నాను. అదేవిధంగా సుశీల ముదిరాజు గారి నాయకత్వం కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతోని మా యొక్క హనుమంతు ముదిరాజు గారిని గెలిపిస్తారని, మా యొక్క సుశీల మేడం గారు గెలిపిస్తారని. అదేవిధంగా ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి, లీడింగ్లో ఉన్న పార్టీ కాబట్టి కుంటుపడకుండా మన యొక్క హనుమంతు ముదిరాజు గారిని గెలిపించుకుంటే గత 5 సంవత్సరాలు, గత వచ్చే 3 సంవత్సరాలు కూడా మంచి అభివృద్ధి పాలన చేకూరుస్తామని, ఊరికి రంగరంగ వైభవంగా తేట తెల్లంగా మనకు అనుకున్న కలలు, యువత కన్న కలలు, మన ఊరు ఏ విధంగా మార్చుకోవాలంటే ఆ విధంగా కలలు నెరవేరుస్తారు, మన హనుమంతు ముదిరాజు గారు నెరవేరుస్తారని అదే చెప్పుకుంటూ, ఇంతకు గత ప్రభుత్వం చేసినటువంటి పనులు మన ఊరు చుట్టుపక్కల ఉన్న మనకు ఒకటే రోడ్డు ఉండే. నిజానికి మన ఊరు పోవాలి రావాలి అంటే ఒకటే రోడ్డు. అప్పుడు గత ప్రభుత్వంలో గతం ఉన్నప్పుడు సర్పంచ్ గారు ఉన్నప్పుడు, యాదగిరి సర్పంచ్ గారు ఉన్నప్పుడు, మా నరసింహ సర్పంచ్ గారు ఉన్నప్పుడు ఊరు చుట్టుపక్కల నాలుగు వైపులా నలువైపులా రోడ్లు వేసారు, సీసీ రోడ్లు వేసారు, బీటీ రోడ్లు వేసారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసారు, చింతలు చెరువులు తెప్పించారు, కుంటలు దొబ్బించారు, మత్స్యకారులకు చెరువులు వేసారు, చిన్నపిల్లలు చేప పిల్లలు తెప్పించారు, ముదిరాజు సమాజం మరి బాగా బాగా అభివృద్ధి చేశారు. ఇంకా విధంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా గత ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో కూడా మేము కూడా ఏం కోరుకుంటున్నామంటే ఇంకా చేయవలసిన పనులు మాకు మా బాధ్యత ఎంతో ఉంది, మా ఊరు చేయవలసిన బాధ్యత ఎంతో ఉంది, మా ఊరు చేయాలని ప్రేమ మాకు ఎంతో ఉంది. మీ శక్తిని, మీ ఓట్లను మాకు, మీ ప్రేమతో మాకు ఓట్లు మీకు కురిపిస్తే మన ఊరికి ఎంతో రుణపడి మీకు ఊరు అభివృద్ధి చేసుకోవాలని మా యొక్క మురుకు గుంట కాలువలు ఉన్నాయి, పక్కన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలువలు ఉన్నాయి. అవన్నీ సమస్యలు మా ఊరు పైన మాకు ఉన్నాయి, మాకు బాధ్యతగా తీసుకొని మన ఊరు అభివృద్ధి పనులు మేము చేకూరుస్తామని. అదేవిధంగా ఇప్పుడు సర్దార్ నగర్ నుంచి, మరి సర్దార్ నగర్ నుంచి కక్కులూరు, కక్కులూరు నుంచి సర్దార్ నగర్ వరకు బీటీ రోడ్ ఆ అధ్వాన స్థితిలో ఉన్నది, దయనీయ స్థితిలో ఉన్నది. చుట్టుపక్కల కానీ డిప్యూటీ రోడ్లు వేసే సౌకర్యం కానీ ఇంకా అంతారం నుంచి, కక్కులూరు నుంచి అంతారం రోడ్డు మరీ దారుణంగా ఉన్నది. రైతులకు వ్యవసాయ పొలాలకు వెళ్ళే రోడ్డు మరీ దారుణంగా ఉన్నది. ఇక్కడ నుంచి కక్కులూరు నుంచి రాస్మలగూడ వెళ్ళే రోడ్డు మరీ బీటీ లేదు, ఓ కంకర రోడ్డు లేదు, ఏదీ లేదు. అది కూడా చేసే బాధ్యత మా పైన భుజాల స్కందం మా సుశీల ముదిరాజు గారి పైన ఉన్నది, మా యాదగిరి పైన ఉన్నదని ఈ విధంగా మీకు తెలియజేసుకుంటూ ఇదన్నీ బాధ్యతగా చేసుకుంటూ మేము ఇదొకటే మా మనసులో లక్ష్యం. మీరు ఓట్లు వేస్తే మాకు పని చేయించి పెట్టాలి, మా ఊరిని అభివృద్ధి పని చేసుకోవాలి, మా యువతను ఆదర్శంగా నిలుచుకోవాలి. మా ఇదంతా మా కోరిక, మా తాపత్రయం. యువతను ఎప్పుడు కూడా తప్పుదోవ పెట్టి యువతను సరైన గాఢ మార్గంలో నిలుచుకుని వాళ్ళ ఇచ్చే సూచనల మేరకు కూడా మేము నడుచుకుంటాం. పక్కగా వాళ్ళ జనాల ప్రేమ అనుకుంటాం, మేము మీకే ఉన్నాం, మీకు సేవ చేస్తాం కాబట్టి మీరు చెప్పినట్టు విధి విధానాల ప్రకారం మేము నడుచుకున్న బాధ్యత మా పైన ఉంది కాబట్టి మీకు ఏదైనా తెలియజేస్తున్నాను. ఇంకా వినండి, కుర్వగూడ నుంచి, ఇక్కడ నుంచి కుర్వగూడ రోడ్ వెళ్ళాలి. మాకు రోడ్లు నిజంగా రోడ్డు మార్గం లేదు, మా ఊరికి ఒకటే రోడ్డు ఉంది. ఈ రోడ్లన్నీ బాగు చేసే బాధ్యత మీరు మా పైన ఉంచి మమ్మల్తో మా పైన నమ్మకం పెట్టి మాకు పెద్ద ఎత్తున మీరు భారీ మీద ఓటేసి కత్తెర గుర్తు ఓటేసి, అదేవిధంగా మూడో వార్డులో గ్రామ సభ నేను సభ్యునిగా ఉన్నాను, మూడో మెంబర్గా మీకు పోటీ చేస్తున్నాను కాబట్టి మీరు కూడా యువత, నా యువత ప్రతి వారు నా సభ్యులు, ప్రతి కుటుంబం, నా కక్కులూరు కుటుంబంలో మీ అందరికి నన్ను చేసుకుని ఏమనగా నాకు ఓటేసి మా సుశీల ముదిరాజు కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్ కత్తెర గుర్తుకు ఓటేసి, మూడో వార్డులాగా నేను గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి మనందరూ భారీ మెజార్టీతో మీరందరూ మీ దీవెనలు ఇస్తారని కోరుకుంటూ మా కక్కులూరు ప్రజల మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నారు. కత్తెర గుర్తుకే! సుశీల హనుమంతు గారి నాయకత్వం! సుశీల హనుమంతు గారి నాయకత్వం! యాదగిరి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
నా పేరు దేవరంపల్లి గణేష్. నేను కక్కులూరు గ్రామం నుంచి 10వ వార్డులో అభ్యర్థిగా నిలబడ్డాను. సో, మన కావలి సుశీల హనుమంత్ ముదిరాజ్ మా సర్పంచ్ అభ్యర్థి. నేను ఇక్కడ నిలబడడం ఇది తొలిసారి. భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించాలని కక్కులూరు గ్రామ ప్రజలను నేను తెలియజేస్తున్నాను. గ్రామంలో సీసీ రోడ్లు లేవు. సో, రాకపోవడానికి మనకు బస్సు సౌకర్యం కూడా లేదు. దాని గురించి కూడా మాట్లాడినాం. మేము గెలిచిన తర్వాత గ్రామంలో ఉన్న అభివృద్ధి పనులన్నీ చేసేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాం. సో, ప్రతి ఒక్కరూ, నా యొక్క గుర్తు వచ్చేసి గౌను గుర్తు, 10వ వార్డు మెంబర్ గౌను గుర్తు. ఈ గుర్తు పైన కత్తెర గుర్తు, గౌను గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్కరు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
లకు నిలబడుతున్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నా. కక్కులూరు గ్రామ ప్రజలు అందరూ నాకు గెలిపించాలని కోరుకుంటున్నాను. తర్వాత కావలి సుశీల హనుమంతు ముదిరాజుని అందరూ నాకు సపోర్టుగానే ఉన్నారు. ఇంతకుముందు మా అత్తమ్మ ఫస్ట్ నిలబడ్డది, తర్వాత మా మరిది నిలబడ్డాడు. వాళ్ళు రోడ్లు కానీ అన్నీ కానీ వాళ్ళే చేసిండ్రు. తర్వాత వాళ్ళైతే ఏం చేయలేరు. నేను కూడా ఒక సర్పంచ్గా గెలిచిన తర్వాత బస్సులు కానీ, బస్సులు కూడా అడుగుతున్నారు. బస్సులు వేపిస్తా, రోడ్లు కానీ ఒక ఊరును తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. సీసీ రోడ్లు ఏ పనున్నా సరే చేపిస్తా. మాకు మంచి చాయిస్ కూడా ఉన్నది. ఎందుకంటే నా పేరు కూడా స్థిరస్థాయి నిలబడాలనుకుంటున్నా. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నందుకు నేను ఇన్ని రోజులు నిలబడలే. ఇప్పుడు ఆ చాయిస్ ఉంది మాకు. యువతలు ఏది అడిగినా సరే ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పైన ఉన్నందుకు అన్నీ చేయాలని అనుకుంటున్నా. యువతలు ఏది అడిగినా సరే మేము రేవంత్ రెడ్డి గారికి అడిగి పనులు చేయాలని అనుకుంటున్నా. మా పేరు స్థిరస్థాయి నిలబడాలనుకుంటున్నా. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నందుకు మేము ఇన్ని రోజులు నిలబడలేం. నేను కూడా ఫస్ట్ టైం ఉన్నది. కూడా అందరూ మీరు ఇంతకు మీ అత్తమ్మ ఉంది, మీ మరిది ఉందా అని అన్నారు. వాళ్ళది వాళ్ళకే, నాది నాకే. కాకపోతే అందరం కలిసి చేస్తాం. మేమున్నా లేకున్నా అందరం కలిసి చేస్తాం.
కలిసికట్టుగా ఉంటారు మంచిగా.
అందరూ హనుమంతు ముదిరాజు కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపేయాలని కోరుకుంటున్నాను.